భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
శ్రీమద్భగవద్గీత అనేది మనిషిని జీవించే సరైన మార్గాన్ని చూపే ఒకే ఒక్క గొప్ప గ్రంథం. ఈ గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమ అనే పాఠ్యాలను నేర్పుతుంది. శ్రీమద్భగవద్గీత జ్ఞానం ఈ జన్మలోనూ, జన్మ తర్వాత జీవితంలోనూ ఉపయోగపడే అమూల్యమైనది. గీత అనేది సంపూర్ణ జీవన దర్శనం. దీన్ని అనుసరించే వ్యక్తి ఎల్లప్పుడూ ఉత్తమమైన వాడవుతాడు. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉన్నాయి. అందరికీ వీటిని చదవడం కొంచెం కష్టమే. అందుకే ఈరోజు ఈ ప్రత్యేకమైన సందర్భంలో మనం శ్రీమద్భగవద్గీత యొక్క ఒక వంద ఆలోచనల గురించి మాట్లాడబోతున్నాం. ఈ ఆలోచనలు తెలుసుకుంటే మీరు గీత యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకోగలరు. ఈ ఆలోచనలను ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు వినండి. రండి, శ్రీమద్భగవద్గీత యొక్క ఒక వంద ముఖ్యమైన ఆలోచనలను తెలుసుకుందాం. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: వెలుగు జ్యోతి చీకటిలో ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా మెరిసిపోతుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్యం దారిలో నడవాలి. మరణం అనేది ఎవరు మార్చలేని అట్టమట్టి సత్యం. ఈ సృష్టి ఆరంభం నుంచి జననం, మరణం అనే చక్రం నడుస్తూ వస్తోంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్తవి ధరించినట్లే ఆత్మ కూడా పాత, నీరసమైన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయం లేకుండా ఈ క్షణంలో జీవించాలి. జ్ఞాని ఎవరైతే చనిపోయిన వాళ్లకోసం శోకించడు, బతికున్న వాళ్లకోసం కూడా శోకించడు. ఎందుకంటే చనిపోయినవాడు మళ్లీ జన్మిస్తాడని, బతికున్నవాడు ఒకరోజు తప్పకుండా చనిపోతాడని అతనికి తెలుసు. కర్మ ఒక్కటే అసలైన ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతలో ఉపదేశిస్తూ ఇలా అంటాడు: మనిషి కర్మ చేయడం కోసమే పుట్టాడు. కర్మ లేకుండా ఎవరూ ఉండలేరు. ఫలితం గురించి ఆలోచించకుండా మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపం వల్ల మనసు అశాంతమవుతుంది. ఆవేశంలో మనిషి తనకు తానే హాని చేసుకుంటాడు. కృష్ణుడు ఇలా అంటాడు: మనిషి కోపం నుంచి దూరంగా ఉండాలి. ఎంత కోపం వచ్చినా స్వయంగా శాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో నీవు నీ దగ్గర ఉన్నది ఈ రోజు నీది, రేపు అది వేరొకరిది, ఎల్లుండి అది మరొకరిది కావచ్చు. నీవు ఈ లోకంలో ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనసును అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం.
మనిషి మనసు గాలిలా చంచలమైనది. ఈ మనసే మనిషిని కామక్రోధాల వైపు తీసుకెళ్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచుకోవాలి. మనసును నీవు అదుపు చేయకపోతే అది నీకు అతి పెద్ద శత్రువైపోతుంది. ఎప్పుడూ అనుమానపడే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అందుకే అనుమానాలకు దూరంగా ఉండు. ఎక్కువ అనుమానం వల్ల మనసు శాంతి కోల్పోతుంది. మనిషి గుండెలో గందరగోళం చేసి తన సంబంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, కాని స్వభావ సౌందర్యం గుండెను ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారనే ఆలోచనలకు దూరంగా ఉంటే నీవు అంతే సంతోషంగా ఉంటావు. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అనేది ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు పరమాత్మ, రెండోది నీ ఆత్మ. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: జ్ఞానం లేని వ్యక్తి, భగవంతుడిపై శ్రద్ధ లేని వ్యక్తి జీవితంలో ఎన్నటికీ ఆనందాన్ని, విజయాన్ని పొందలేడు. మోహం నాశనానికి కారణం. మనిషి దుఃఖాలకు మూలం అతని మోహమే. ఎంత ఎక్కువ మోహిస్తాడో అంత ఎక్కువ కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సవరించలేదు. అందుకే వర్తమానంలో ఆనందించడమే జీవితంలో నిజమైన సుఖం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీకు సహాయం చేసేవాడిని నీవు సహాయించు, నిన్ను మోసం చేసేవాడిని వదిలే. నీవు గౌరవించబడని చోటెక్కడా వెళ్లకు. లేకపోతే జనం నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు చెడిపోతాయి. సంస్కారం లేని చోట సంతతి చెడిపోతుంది. నాకు సమయం లేదు అని అంటున్నవాళ్ల హృదయంలో నీ పేరు లేదని అర్థం. నీ మాటలు ఎంత తీపిగా ఉంచుకో, తిరిగి తీసుకోవాల్సి వచ్చినా కసిగా అనిపించకూడదు. స్వాభిమానం కొంచెముండాలి, లేకపోతే జనం నిన్ను నీ హక్కులు ఉన్న చోట కూడా అణచివేయడానికి ప్రయత్నిస్తారు. నీవు నీతో నీవు ఓడిపోకపోతే ఈ లోకంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. బలహీనత నీది కాదు, నీ సమయం బలహీనమైనది. సమయం అందరిదీ మారుతుంది. నీవు నీ కర్మను చేసుకుంటూ పో. సంకటాలను చూడనివాడికి తన బలం ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవాళ్లు, దయ ఉన్నవాళ్లు, గుండెనుంచి మంచివాళ్లు మళ్లీ జన్మించాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఎవరికి తెలుసు, నీవు ఇస్తున్నావా లేక గత జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావా? గర్వం ఉన్నవాడి వంశం, సంపద, గౌరవం మూడూ నాశనమవుతాయి. విశ్వాసం కలిగించాలంటే వాళ్ల మాటలకు కాదు, వాళ్ల చేష్టలకు శ్రద్ధపెట్టు. కోపంలో కొంచెం ఆగపో, తప్పు చేసినప్పుడు కొంచెం వంగపో, జీవితం ఇంకా సులభమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధాల నుంచి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివి దాన్ని ఆచరించేవాడి దుష్కర్మల ప్రభావం అంతా తొలగిపోతుంది. భాగ్యంలో ఉన్నది దానంతటా అదే వస్తుంది. భాగ్యంలో లేనిది వచ్చినా పోతుంది. గాలి ఊపులు పడవను తప్పుదారి పట్టిస్తాయి. అలాగే మనిషి కోరికలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండేవాడు నాకు ఎంతో ఇష్టమని కృష్ణుడు అంటాడు. ఈ సంసారం నా మాయే. ఈ సంసారం నానుంచి పుట్టింది. నేనే దీన్ని పోషిస్తాను, నేనే దీన్ని నాశనం చేస్తాను. నేను భూత, వర్తమాన, భవిష్యత్తులోని అన్ని ప్రాణులను తెలుసుకుంటాను. కాని నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. సంబంధం నిలబెట్టడం ఆపేసిన వ్యక్తి ఆత్మగౌరవం ఎక్కడో గాయపడిందని అర్థం చేసుకో. ప్రేమ ఎప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం ఎప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. కర్మే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా జనం నీ చెడు మాటలనే గుర్తుంచుకుంటారు. అందుకే జనం ఏమంటారని ఆలోచించకు. ఎంత సాధ్యమో అంత నీవు నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే మనిషి నోటినుంచే ఎక్కువ పాపాలు జరుగుతాయి. ఎవరినైనా మోసం చేయడం అనేది రుణం లాంటిది. అది నీకు ఎవరి చేతిలోనో ఒకరోజు తిరిగవస్తుంది. మంచి దృష్టి అంటే నీ లోపాలను, ఇతరుల గుణాలను మాత్రమే చూసేది. సమయానికి తగ్గట్టు స్వభావం మార్చేవాళ్లను ఎన్నటికీ నమ్మకు. జీవితంలో ఎవరితోనూ నిన్ను పోల్చుకోకు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉత్తముడివి. అందరికీ జీవితాన్ని మార్చుకునే సమయం దొరుకుతుంది. కాని సమయాన్ని మార్చడానికి మళ్లీ జీవితం దొరకదు. జరగబోయేది జరిగి తీరుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయం ఉన్నవాడికి చింతలు ఎప్పుడూ ఉండవు. మంచి నీతితో చేసిన పని ఎన్నటికీ వృథా కాదు. దాని ఫలం నీకు తప్పకుండా దొరుకుతుంది. నీవు ఈరోజు చేసే కర్మఫలం రేపు నీకు లభిస్తుంది. నీవు ఈరోజు అనుభవిస్తున్నది నీ గత కర్మల ఫలం. శ్రద్ధాభక్తితో నా భక్తి చేసేవాడికి అతనికి లేనిది నేను ఇస్తాను, అతని దగ్గర ఉన్నది నేను కాపాడతాను. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో తెలుసుకుంటే నీ జీవితం సార్థకమైనదవుతుంది. కృష్ణుడు ఇలా అంటాడు: జీవితంలో అవకాశం దొరికితే ఎవరికైనా సారథిగా ఉండు, స్వార్థపరుడివి కాకు. ధర్మంతో నిండిన గుండె ధర్మాన్ని సలహా ఇస్తుంది. అధర్మంతో నిండిన గుండె అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి దేవుడిని నమ్మకపోవడం వల్ల దున్హకిస్తాడని కాదు, దేవుడు చెప్పిన మాటలను అనుసరించకపోవడం వల్ల దున్హకిస్తాడు. సమయం వచ్చినప్పుడు అందరికీ అంతా దొరుకుతుంది. సమయానికి ముందు కోరికలు కలిగితేనే దున్హకం వస్తుంది. ప్రేమను వట్టిదని అనేవాళ్లు మూర్ఖులు. ప్రేమ ఈ సంసారానికి మూలం. ఈ ప్రేమ వల్లనే ఈ సృష్టి ఏర్పడింది.
సంబంధాలలో క్రమం తప్పకుండా దూరముంటే సంబంధాలు బలపడతాయి. క్రమం తప్పి దూరముంటే సంబంధాలు తెగిపోతాయి. మనిషి తన నమ్మకంతో నిర్మితమవుతాడు. అతను ఎలా నమ్ముతాడో అలా అవుతాడు. ఈ సంసారంలో భాగ్యానికంటే ఎక్కువగా సమయానికి ముందు ఎవరికీ ఏమీ దొరకదు. జీవితంలో మాటను సంయమనంలో ఉంచుకోవడం తప్పనిసరి. ఎందుకంటే మాటల వల్ల కలిగే గాయాలు ఎన్నటికీ మానవు. కృష్ణుడు ఇలా అంటాడు: ధర్మం కోసం పోరాడటం నేర్చుకో, అధర్మికి కాలం కావడం నేర్చుకో, నీ వాళ్లకోసం త్యాగం చేయడం నేర్చుకో. సత్యం ఎప్పుడూ నీటిలో తేలే నూనె బొట్టులా ఉంటుంది. ఎంత అసత్యం నీళ్లలో కలిపినా అది ఎప్పుడూ పైనే తేలుతుంది. జీవితంలో ఆనందంలో హామీ ఇవ్వకు, కోపంలో సమాధానం చెప్పకు, దున్హకంలో నిర్ణయం తీసుకోకు. ఒక వ్యక్తి లక్షల విషయాలు తెలుసుకున్నా, సమస్తలోకాన్ని తెలుసుకున్నా, తనను తాను తెలుసుకోకపోతే అతను అజ్ఞానే. నిన్ను తిరస్కరించినవాడిని బాధపడకు, ఎందుకంటే వాళ్లకు నీ విలువ తెలియదు. నిన్ను ఏడిపించే సంబంధం అత్యంత గాజమైనది. నిన్ను ఏడుస్తూ వదిలేసే సంబంధం అత్యంత బలహీనమైనది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు. శాంతంగా ఉంటే నీ జీవితంలో నీవు ఎంతో బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఇనుము చల్లబడినప్పుడే గట్టిగా ఉంటుంది, వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చొచ్చు. విపత్తు సమయంలో ఏడు గుణాలు నిన్ను కాపాడతాయి. నీ జ్ఞానం, నీ వినమ్రత, నీ బుద్ధి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, భగవంతుడిపై విశ్వాసం. కష్ట సమయంలో మనిషి ఒంటరిగా అవుతాడు, కాని ఆ కష్టాల వల్లనే అతను బలవంతుడవుతాడు. గౌరవం ఇచ్చేవాడికే గౌరవం ఇవ్వు. కళ్ళు చూసి తలవంచడం బలహీనత లక్షణం. ఏ పరిస్థితి వచ్చినా నీ జీవితాన్ని భగవంతుడికి అప్పగించు. భగవంతుడిపై విశ్వాసం ఒక చిన్న పిల్లవాడిలా ఉంచు. ఆ పిల్లవాడిని గాలిలో ఎగరేస్తే అతను నవ్వుతాడు, భయపడడు. ఎందుకంటే తనను పడనీయడని అతనికి తెలుసు. కృష్ణుడు ఇలా అంటాడు: నీవు చిన్నబుద్ధి చేయకు. నీ వాళ్లు నిన్ను విడిచినా నేను నీకు తోడుంటాను. ఎవరి ముందు నీవు ఎక్కువగా వంగకు, లేకపోతే వాళ్లు నిన్ను పడిపోయినవాడిగా భావిస్తారు. నిన్ను గౌరవించే వాళ్లనే గౌరవించు. ఏడిపించే సంబంధం గాయమైనది, ఏడుస్తూ వదిలేసే సంబంధం బలహీనమైనది, కష్టకాలంలో కూడా నిలబడే సంబంధం అత్యంత గొప్పది. కృష్ణుడు ఇలా అంటాడు: భావనలను అర్థం చేసుకునేవాడు నీవాడు, భావనలకు అతీతమైనవాడు పరాయివాడు. దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నవాడు నీవాడు, దగ్గరగా ఉన్నా దూరమైనవాడు పరాయివాడు. మనిషి ఎప్పుడూ తన భాగ్యాన్ని తిట్టుకుంటాడు, కాని భాగ్యం కంటే గొప్పది తన చేతుల్లో ఉన్న కర్మ అని తెలుసుకో. ఒక బుద్ధిమంతుడు ఇతరులను చూసి వాళ్ల గుణాలను నేర్చుకుంటాడు, తులన, ఈర్ష్య చేయడు. ఈ లోకంలో ఎవరూ నీకు సానుభూతి చూపరు.
శవాన్ని శ్మశానంలో ఉంచి నీవాళ్లే ఇంకెంత సమయం పడుతుంది అని అడుగుతారు. దుఃఖం రావడం కూడా అవసరం. అది లేకపోతే జీవితం పూర్తికాదు. ఖాళీ సంతోషం మనిషిని బలవంతుడిని చేయదు, జీవితంలోని రెండు వైపులను చూపించదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మనసు శాంతికంటే గొప్ప సంపద ఈ లోకంలో లేదు. మనసును శాంతంగా ఉంచుకోవడం నేర్చుకున్నవాడు ఈ లోకంలో అత్యంత ధనవంతుడు. సమయం మనిషి చెప్పిన దారిలో నడవదు. మనిషి సమయం చూపిన దారిలో నడవాలి. దాన్నే నియతి అంటారు. జీవితం కష్టంగా అనిపించేది మనం మనలో మార్పు తెచ్చుకోకుండా పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించినప్పుడే. ఈ లోకంలో తల్లిదండ్రులు మాత్రమే తమ పిల్లలు తమకంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుకుంటారు. సమయం, స్నేహితులు, సంబంధాలు ఉచితంగా దొరికేవి. కాని వీటి విలువ అవి పోయినప్పుడే తెలుస్తుంది. జీవితంలో కొన్ని బాధలు మనల్ని జీవించనివ్వవు, కొన్ని బాధ్యతలు మనల్ని చనిపోనివ్వవు. నీవు ఎన్ని మంచి కర్మలు చేసినా నీ తర్వాత శ్మశానంలోనే నీ గురించి మాట్లాడతారు. ఒకసారి క్షమించావంటే నీవు బుద్ధిమంతుడివి. రెండోసారి క్షమించావంటే నీవు మృదు హృదయం కలవాడివి. మూడోసారి క్షమించావంటే నీవు ఈ లోకంలో అతి పెద్ద మూర్ఖుడివి. జీవితంలో అత్యంత విలువైనది నీ వర్తమానం. అది ఒక్కసారిపోతే ఈ లోకంలోని సంపదంతా ఇచ్చినా తిరిగరాదు. సంసార సహకారంతో లభించే సుఖంలో దుఃఖం కూడా కలిసి ఉంటుంది. కాని సంసారం నుంచి విడిపోయినప్పుడు అఖండ ఆనందం లభిస్తుంది. భగవంతుడిని ఏదైనా అడిగరాకపోతే ఆయనమీద కోపం తెచ్చుకోకు. ఎందుకంటే భగవంతుడు నీకు నీవు కోరుకున్నది కాదు, నీకు మంచిది అనిపించేది ఇస్తాడు. జీవితంలో ఒక వ్యక్తి అవసరం. అతనితో నీ గుండెలోని భావాలను చెప్పడానికి మాటల అవసరం లేదు. అతన్నే బహుశా పరమాత్మ అంటారు. కృష్ణుడు ఇలా అంటాడు, మరణ సమయంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని విడిచేవాడు నా పరమధామాన్ని చేరుకుంటాడు. సమయం పరిస్థితులను చూసి మారుతుంది. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే బాధపడకు. వాళ్లకు నిన్ను ప్రాముఖ్యం ఇవ్వడానికి వేరే మార్గం తెలియదు. జ్ఞానం అంటే సత్యాన్ని అసత్యం నుంచి వేరుచేసే వివేకబుద్ధి. కృష్ణుడు ఇలా అంటాడు, నేను భూమి యొక్క సుగంధం, అగ్ని యొక్క ఉష్ణం, అన్ని జీవుల జీవనం, సన్యాసుల ఆత్మ సంయమనం. సముద్రాన్ని దాటడానికి పడవ ఒక్కటే మార్గమైనట్లు స్వర్గానికి సత్యమే ఒకే ఒక్క మెట్టు. మనిషి మాట్లాడకపోయినా భగవంతుడు వింటాడు. అందుకే ఆయన్ని పరమాత్మ అంటారు. ఆయన మాట్లాడకపోయినా మనకు వినిపిస్తాడు. అదే శ్రద్ధ అని పిలుస్తారు. అందరితో అలా వ్యవహరించు. నీ గురించి ఎవరైనా చెడుగా చెప్పినా ఎవరూ నమ్మకూడదు.
సంబంధం అంటే గత జన్మల్లో ఏదో బంధమున్న ఆత్మలతోనే ఏర్పడుతుంది. లేకపోతే ఈ జనసముద్రంలో ఎవరు ఎవరిని తెలుసుకుంటారు? కృష్ణుడు ఇలా అంటాడు, నేను విధాతనైన విధి నియమాన్ని తప్పించలేకపోయాను. నా ఇష్టం రాధ, నన్ను ఇష్టపడింది మీరా, కాని నేను రుక్మిణిది అయిపోయాను. ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కాని మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. ఈ లోకంలో తల్లిదండ్రులు మాత్రమే తమ పిల్లలు తమకంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుకుంటారు. జీవితంలో సగం దుఃఖాలు అధిక ఆశల వల్లనే వస్తాయి. ఈ ఆశలను వదిలేస్తే జీవితంలో సుఖమే సుఖం. జీవిత యుద్ధంలో నీవే కృష్ణుడివి, నీవే అర్జునుడివి. రోజూ నీవే నీ సారథిగా మారి జీవిత మహాభారతంతో పోరాడాలి. మాటలు ఎంత తీపిగా ఉంచుకో, తిరిగి తీసుకోవాల్సి వచ్చినా కసిగా అనిపించకూడదు. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసేవాడే జీవితంలో విజయం సాధిస్తాడు. జీవితంలో అహంకారం కూడా అవసరం, కాని అది హక్కులు, చరిత్ర, గౌరవం గురించి ఉన్నప్పుడు మాత్రమే. అందరికీ సేవ చెయ్యి, కాని ఎవరినుంచి ఆశించకు. ఎందుకంటే సేవకు నిజమైన విలువ భగవంతుడు మాత్రమే ఇవ్వగలడు, మనిషి కాదు. మనిషి తన వ్యవహారంతో తన రహస్యాలను తానే బయటపెడతాడు. తప్పు జరగడం సహజం, ఒప్పుకోవడం సంస్కారం, దాన్ని సరిదిద్దుకోవడం పురోగతి. మనిషి ఇల్లు, సంబంధాలు, స్నేహితులు అన్నీ మార్చుకుంటాడు, కాని అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే అతను తనను తాను మార్చుకోడు. భగవంతుడి నిర్ణయంపై ఎన్నటికీ సందేహం వద్దు. సజా వస్తే ఏదో తప్పు జరిగ ఉంటుంది. ఎందుకు వృథా చింతిస్తావు? ఎవరినీ భయపడతావు? నిన్ను ఎవరూ చంపలేరు. ఆత్మ పుట్టదు, చావదు. ఈ శరీరం నీది కాదు, నీవు ఈ శరీరానిది కాదు. ఈ శరీరం అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశం ఈ ఐదు అంశాలతో ఏర్పడింది. చివరికి ఇవే అంశాల్లో కలిసిపోతుంది. కాని ఆత్మస్థిరం. నీవు మరణం అనుకునేది కొత్త జీవితం. దుఃఖం, కష్టాలు మనిషిని బాధించడానికి రావు, అతని సామర్థ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతంగా ఉన్నవాడు, మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతంగా ఉండేవాడు, సత్యాన్ని సాధించినవాడు, దుఃఖాల నుంచి విముక్తి పొందినవాడు. జరిగినది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతోంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. గతం గురించి పశ్చాత్తాపం చెందకు, భవిష్యత్తు గురించి చింతించకు. ఇప్పుడు వర్తమానం నడుస్తోంది. ఒక బుద్ధిమంతుడు తనలోని లోపాలను బంగారు కమ్మరి వెండిలోని మలినాలను తొలగించినట్లు కొంచెం కొంచెంగా పదే పదే సరిదిద్దుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ సంసారంలో ఒక్క క్షణంలో నీవు కోట్ల ఒడిలో కూర్చుంటావు, మరుక్షణంలో దరిద్రుడివి అవుతావు. నాది, నీది, చిన్నది, పెద్దది, సొంతం, పరాయి, ఈ ఆలోచనలన్నీ మనసునుంచి తొలగించు. అప్పుడు అన్నీ నీవై, నీవు అన్నిటివై.
కేవలం సమయం మీద ఆధారపడి కూర్చోకు. భాగ్యవంతుల చేతులు ఖాళీగా ఉండొచ్చు, కష్టపడేవాళ్లవి ఎన్నటికీ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. కొన్ని దారుల్లో నీవు ఒంటరిగానే నడవాలి. కుటుంబం, స్నేహితులు, తోడు ఎవరూ లేకుండా నీవు, నీ ధైర్యం మాత్రమే. అత్యంత ముఖ్యమైన, కష్టమైన పనిని ముందు చేయి. జీవితంలో జరిగేదంతా ఒక కారణంతోనే జరుగుతుంది. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది లేదా ఏదో ఒకటి నేర్పుతుంది. అర్థం లేకపోతే జనం నిన్ను చూడటం కూడా మానేస్తారు. అందుకే ఆశలు నీమీద నీవే పెట్టుకో. దారులు ఎప్పుడూ అయిపోవు, కాని జనం ధైర్యం కోల్పోతారు. ఈత నేర్చుకోవాలంటే నీళ్లలో దిగాలి. ఒడ్డున కూర్చుని ఎవరూ గోతాకారుడు కాలేరు. కొంచెం సౌకర్యాన్ని వదిలేస్తే పెద్ద సంతోషాన్ని చూడగలిగితే, బుద్ధిమంతుడు ఆ కొంచెం సౌకర్యాన్ని వదిలేసి పెద్ద సంతోషాన్ని సాధించాలి. జీవిత ప్రయాణంలో విశ్వాసం నిన్ను పోషిస్తుంది. మంచి కర్మలు ఇల్లులాంటివి. జ్ఞానం రోజూ వెలుగులాంటిది. సజాగత నిన్ను కాపాడుతుంది. ప్రమాదం శత్రువుల నుంచి కాదు, చుట్టూ ఉన్నవాళ్ల నుంచే వస్తుంది. ఎందుకంటే పడవ బయట నీళ్ల వల్ల కాదు, లోపలి రంధ్రం వల్ల మునిగిపోతుంది. ఆరోగ్యం అతి పెద్ద వరం. సంతృప్తి అతి పెద్ద సంపద. విశ్వసనీయత అతి మంచి సంబంధం. చింత, చిత మధ్య ఒక్క చుక్క తేడా మాత్రమే. చిత నిర్జీవాన్ని కాల్చేస్తుంది, చింత బతికున్నవాడిని కాల్చేస్తుంది. నీ దగ్గర ఉన్నదాన్ని అతిశయోక్తిగా చెప్పకు, ఇతరులపై ఈర్ష్య పెట్టుకోకు. ఈర్ష్య చేసేవాడికి మనసు శాంతి దొరకదు. ఈ లోకం ఎప్పుడూ పొగడ్తలు, నిందలు వెతుకుతూ ఉంటుంది. ఇది ఎప్పటినుంచో జరుగుతోంది, ఇకముందు కూడా జరుగుతుంది. తనను తాను నిజంగా ప్రేమించేవాడు ఎన్నటికీ ఇతరులను గాయపరచడు. విచలితం చేసే ఆలోచనల నుంచి విముక్తి పొందినవాడు శాంతిని తప్పకుండా పొందుతాడు. పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్లు మాటల్లోనే ఉండిపోతారు. సన్నగా చిరునవ్వు నవ్వేవాళ్లు చాలా చెప్పేస్తారు. నీళ్లతో స్నానం చేసేవాడు బట్టలు మాత్రమే మార్చగలడు. చెమటతో స్నానం చేసేవాడు చరిత్రను మార్చగలడు. ఒక్క నిమిషం పడుతుంది సంబంధాలను ఎగతాళి చేయడానికి. కాని మనం మర్చిపోతాం, జీవితం సంబంధాలతోనే అలంకరించబడుతుంది, సమృద్ధమవుతుంది. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పేయాలి. ఎందుకంటే సత్యం చెప్పడం వల్ల నిర్ణయాలు జరుగుతాయి, అసత్యం చెప్పడం వల్ల దూరాలు ఏర్పడతాయి. ఉదయం నిద్ర మనిషి ఉద్దేశాలను బలహీనం చేస్తుంది. గమ్యాన్ని చేరుకునేవాళ్లు ఎప్పుడూ ఆలస్యంగా నిద్రపోరు. ప్రతి ఒక్కరికి గుండెలో అంత స్థలమివ్వు, ఎంత అతను నీకు ఇస్తాడో. లేకపోతే నీవు ఏడుస్తావు లేదా అతను నిన్ను ఏడిపిస్తాడు.
విజయం సాధించాలంటే నీ కష్టపాటుపై నమ్మకముంచాలి. ఎందుకంటే భాగ్యం జూదంలో పరీక్షించబడుతుంది. జీవితంలో ప్రజాదరణ పొందాలంటే మీరు అనే మాటను ఎక్కువగా, మేము అనే మాటను తర్వాత, నేను అనే మాటను అతి తక్కువగా వాడాలి. నీ శక్తిని చింతలో వృథా చేయడం కంటే దాన్ని సమస్యలను పరిష్కరించడానికి వాడు. చెడును చూడడం, వినడం చెడు ఆరంభం. ప్రేరణకు అతి పెద్ద మూలం నీ స్వంత ఆలోచనలు. అందుకే పెద్దగా ఆలోచించు, నిన్ను నీవు గెలవడానికి ప్రేరేపించు. కర్మల గణితం చాలా సరళం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. జన్మ తీసుకుని కూడా శ్రీరాధాకృష్ణుల కీర్తన చేయనివాడు మూర్ఖుడు. మోక్షానికి మెట్టు దొరికినా దానిపై ఎక్కడానికి ప్రయత్నం చేయడు. దుంహకం భోగించేవాడు తర్వాత సుఖాన్ని పొందవచ్చు, కాని దున్హకం ఇచ్చేవాడు ఎన్నటికీ సుఖాన్ని పొందలేడు. నీ లోపల కరుణను పెంచుకో, ఆవేశాన్ని కాదు. మేఘం వర్షం వల్ల పుష్పాలు వికసిస్తాయి, దాని గర్జన వల్ల కాదు. తప్పుడు వ్యక్తి ఎంత తీపిగా మాట్లాడినా నీకు వ్యాధిలా మారతాడు. సత్యవంతుడు ఎంత కఠినంగా అనిపించినా ఒకరోజు నీకు ఔషధంలా పనిచేస్తాడు. ఒక దీపం తన వెలుగును తగ్గించకుండా వేల దీపాలను వెలిగస్తుంది. అలాగే సంతోషాలను పంచితే సంతోషాలు తగ్గవు, పెరుగుతాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఓ మానవా, నీవు సంసార దున్హకాల నుంచి విముక్తి పొందాలనుకుంటే నా భక్తిని చేయి. నా భక్తి చేయనివాడు ఈ జన్మలోనూ జన్మ తర్వాత జీవితంలోనూ శాంతిని పొందలేడు. ఈ Gita Jnana మన హృదయాలను తడమని, మనసును శాంతపరచే దివ్యమైన ఔషధం. ఈ ఆలోచనలు మన జీవితంలో కొత్త వెలుగును నింపే సత్యాలు. ఒక్కొక్క ఆలోచన మన గుండెలో ఒక దీపాన్ని వెలిగిస్తుంది, మన దారిని సత్యం వైపు, ధర్మం వైపు నడిపిస్తుంది. ఈ జ్ఞానం మనలోని చీకటిని తొలగించి మనసును స్వచ్ఛతతో నింపుతుంది. ప్రతిరోజూ ఈ ఆలోచనలను గుండెలో నింపుకుంటే మన జీవితం ఒక సుగంధ బాటలా వికసిస్తుంది. ఓ సోదరులారా, ఈ జ్ఞాన గంగలో మునిగ మీ జీవితాన్ని పవిత్రం చేసుకోండి. ఈ ఆలోచనలు మీకు ఏదైనా స్ఫూర్తిని, శాంతిని ఇచ్చినట్లయితే మీ గుండెలోని భావాలను కామెంట్లో జయ శ్రీరాధే కృష్ణ అని రాయండి. ఈ జ్ఞానదీపాన్ని మరిన్ని హృదయాల్లో వెలిగించడానికి ఈ సందేశాన్ని ఇష్టపడి మన ఈ ప్రయాణంలో తోడుగా ఉండండి. మీ సహకారంతో ఈ జ్ఞానం మరింత మందికి చేరుతుంది. మీ హృదయంతో మమ్మల్ని ఆదరించి ఈ దివ్యజ్ఞాన యాత్రలో భాగస్వాములవండి. శ్రీమద్భగవద్గీత ఒక గ్రంథం కాదు, అది జీవనదీపం. ఈ ఒక వంద ఆలోచనలు మన గుండెలోని చీకటిని తొలగించి సత్యం, ధర్మం, ప్రేమల వైపు నడిపిస్తాయి. ఈ జ్ఞానాన్ని గుండెలో దాచుకుని దాన్ని ఆచరణలో పెట్టండి. మీ జీవితం ఒక సుగంధ పుష్పంలా వికసిస్తుంది. ఈ దివ్యజ్ఞానాన్ని అందరితో పంచుకోండి, ఎందుకంటే పంచుకున్న సంతోషం రెట్టింపవుతుంది.
మీ హృదయంలో ఈ జ్ఞాన దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ జయ శ్రీరాధే కృష్ణ.